అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఒక మనిషికి ఏలినాటి శని దోషం ఎన్ని సంవత్సరాలు ఉంటుందో తెలుసా? జాతకుని గోచారం ప్రకారం శనేశ్వరుడు 12వ స్థానంలో ప్రవేశిస్తే ఏలినాటి శని ప్రారంభం అని లెక్క. శనిని అందరూ మందగమనుడు లేదా మందుడు అంటారు. శని ఒక్కో రాశిలో 2.5 ఏళ్ళు ఉంటారు. ఇలా జాతకుడు 12వ ఇంట, 1 ఇంట, 2వ ఇంట ఉండే వరకు ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. మొత్తంగా 7.5 ఏళ్ళు ఏలినాటి శని ప్రభావం ప్రతి జాతకుని జీవితంలో ఉంటుంది. ఏలినాటి శని వస్తే 7 ఏళ్ళు దాకా పోదు అని మన పూర్వీకుల నానుడి కూడా ఉంది. శని పాపగ్రహం. అందుకనే ఈ దశ ప్రారంభమైనప్పుడు కష్టాలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా తుల, మకర, కుంభరాశులకు ఏలినాటి శని సమయంలో మంచి ఫలితాలను ఇస్తాడు. తులారాశి శనికి ఉచ్చస్థానం, మకర, కుంభరాశులు శని స్వక్షేత్రాలు. దీంతో ఆయా జాతకులకు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. జాతకాలను విశ్వసించేవారు ఏ గ్రహం అనుకూలంగా లేకపోయినా భయపడరు, కానీ శని విషయంలో మాత్రం టెన్షన్ పడతారు. ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమ శని ఉంటే పరిస్థితి మరింత దారుణంగా ఉంటుందని భావిస్తారు. ఎందుకంటే జన్మరాశి నుంచి 12, 1, 2 స్థానాలు శని సంచరించే కాలాన్ని ఏలినాటి శని అంటారు. ఈ మూడు రాశుల్లో మొత్తం 7.5 సంవత్సరాలు సంచరించడం వల్ల దీనిని ఏలినాటి శని అని అంటారు. శని 12వ స్థానంలో సంచరించేటప్పుడు వ్యవహారాల్లో చిక్కులు, వ్యాపారాల్లో ఒడిదుడుకులు, ఊహించని మార్పులు, అనారోగ్యం, మందులు వాడటం, తరచూ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. జన్మరాశిలో ఉండే శని 1వ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఆరోగ్య భంగం, అపనిందలు, భాగస్వాములతో వివాదాలు, మనశ్శాంతి ఉండకపోవడం, ధనవ్యయం, రుణబాధలు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో చికాకులు ఉంటాయి. శని రెండవ రాశిలో సంచరిస్తున్నప్పుడు అన్ని పనులు అనుకున్నట్లే అనిపిస్తాయి, కానీ ఏదీ పూర్తి కాదు. అంటే ఆశ కల్పించి నిరాశపరుస్తాడు. ఇంకా అప్పుల బాధలు, అనారోగ్యం, మానసిక ఆందోళన ఉంటుంది. జీవితంలో మొదటిసారి వచ్చే ఏల్నాటి శనిని మొంగు శని అంటారు. రెండోసారి వచ్చే ఏల్నాటి శనిని పొంగు శని అని అంటారు. ఈ కాలంలో ఇబ్బందులు పెట్టినప్పటికీ ఏదో ఒక సందర్భంలో సమస్యలకు కాస్తైనా బ్రేక్ పడుతుంది. కానీ మూడోసారి వచ్చిన శనిని మృత్యు శని అంటారు. ఈ దశలో అనారోగ్య సమస్యలు, అపమృత్యు భయం తప్పవు. ప్రాణం పోయేంత వరకు పరిస్థితులు వెళతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక 12, 1, 2 స్థానాలు శని సంచారాన్ని ఏలినాటి శని అంటారు. అంటే జన్మరాశికి 4, 8, 10 స్థానాల్లో శని సంచరిస్తున్న శనిని అర్ధాష్టమి, అష్టమి, దశమి శని సంచారం అంటారు. ఇవి కూడా దోషమే.
శనిగ్రహ తీవ్రతను తగ్గించుకోవాలంటే విష్ణు sahashranamam, రుద్రనమక చమకాలు, ఆదిత్య హృదయంతో పాటు సుందరకాండ పారాయణంతో పాటు hanuman chalisa, ఆంజనేయ దండకంతో పాటు శని స్తోత్రం, శని చాలీసా, శని అష్టోత్తర సహస్రనామ స్తోత్రం చేస్తే శనిగ్రహ ప్రభావ తీవ్రత తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ప్రతి శనివారం నవగ్రహ ఆలయంలోని శనిదేవుని ఆరాధించడం, శనీశ్వరుడు ముందు నల్ల నువ్వులను నైవేద్యంగా సమర్పించడంతో పాటు నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, పక్షులకు ఆహారం వేయడం, పక్షులకు వేలకు ఆహారం వేయడం, పరమశివుడు పంచాక్షరి మంత్రాన్ని జపించడం ద్వారా శని ఆయా జాతకులకు శుభ ఫలితాలను ఇస్తాడు. ముఖ్యంగా ఈశ్వర ఆరాధన, హనుమంతుని ఉపాసన చేయడం ద్వారా జాతకంలో శని దోష తీవ్రతను తగ్గించుకోవచ్చు. శని త్రయోదశి అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజున శని త్రయోదశి అంటారు. ఆ రోజు శనిదేవుణ్ణి నువ్వుల నూనెతో నల్లని వస్త్రంతో అభిషేకం చేస్తే శుభం కలుగుతుంది. కుటుంబ, ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, కోర్టు కేసులు, శత్రువుల రుణాల నుంచి ఉపశమనం కలుగుతుంది. శని ఆలయానికి దర్శించుకున్న తర్వాత ఆలయం నుండి బయటకు వచ్చాక పేదవారికి దాన ధర్మాలు చేస్తే శుభం కలుగుతుంది. దాన ధర్మాలు ధన రూపం లేదా వస్తు రూపంలో చేస్తే చాలా మంచిది. అలాగే అర్ధాష్టమి శని అంటే జన్మరాశి నుండి నాలుగవ రాశిలో శని సంచరించే అర్ధాష్టమి శని అంటారు. రాజకీయ వ్యాపారాల్లో చిక్కులు, కుటుంబ సమస్యలు, అశాంతి, ఆకస్మిక బదిలీలు, వ్యాపార ఉద్యోగాలు మార్పులు వంటి ఫలితాలు ఉంటాయి. స్థాన చలనం, స్థిరాస్తి సమస్యలు, వాహన ప్రమాదాలు, తల్లికి అనారోగ్యం ఉంటుంది. అలాగే అష్టమ శని జన్మరాశి నుండి 8వ స్థానంలో శని సంచరించడాన్ని అష్టమ శని అంటారు. ఈ కాలంలో ఉద్యోగాల్లో ఆటంకాలు, వ్యాపారాల్లో ఒడిదుడుగులు, ఆలోచనలు స్థిరంగా ఉండకపోవడం, అశాంతి, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. శత్రుబాధలు, ఊహించని నష్టాలు వస్తాయి. దశమ శని జన్మరాశి నుంచి 10వ స్థానంలో శని సంచరిస్తున్నప్పుడు కంటక శని అంటారు. దీనివల్ల కోర్టు కేసులు, సాంఘిక రాజకీయ అపవాదులు, అధికారులతో విభేదాలు, ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు ఉంటాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నిత్యం ఆరాధించడం వలన ఏలినాటి శని కుజదోష నివారణ మనకి మనశ్శాంతి కలిగిస్తుంది. ఇదండి ఏలినాటి శని గురించి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.